Welcome to Manukota.
Nellikudur మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న 315వ వర్ధంతి సందర్భంగా కల్లుగీత కార్మికులకి అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక విప్లవ వీరుడు మరణించినటువంటి రోజు వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని నేడు కల్లుగీత కార్మికులు బహుజనులంతా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతా ఉన్నాను. రాష్ట్రంలో సామాజిక న్యాయం, సమగ్రాభివృద్ధికై మనందరం కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. 300 సంవత్సరాల క్రితమే ఒక కల్లుగీత కార్మిక కుటుంబంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న బహుజనులందరినీ కలుపుకొని నాడు మొఘలులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఒక గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించి మంచి పాలన అందించినటువంటి వాడు. వారి యొక్క స్ఫూర్తితో రాజ్యాంగంలో ఏదైతే చెప్పారో ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం, సామాజిక సమానత్వం అనేటువంటిది, ఆ స్ఫూర్తితో నేడు మనందరం కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ధనవంతులు మరింత ధనవంతులుగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. పేదలు మరింత పేదలుగా ఉన్నటువంటిది ఉన్నది. శ్రామికుల రాజ్యం కోసం వారి యొక్క స్ఫూర్తితో ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే కల్లుగీత కార్మికులకి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలని అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
జోహార్లు.